నమస్తే, welcome to Nijam news. Chakali Ailamma జీవితం మనకు ఆదర్శమని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. చాకలి ఐలమ్మ ముప్పై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా ఇవాళ జిల్లా కేంద్రంలోని పద్మావతి కాలనీలో గల చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ భూ పోరాటానికి నాంది పలికిన వీర వనిత, తెలంగాణ పౌరుషానికి ప్రతీక చాకలి ఐలమ్మ అని, భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం తెలంగాణ ప్రజల తెగువను, పోరాట స్ఫూర్తిని ప్రపంచానికి చాటి చెప్పిన వీరమాత చాకలి ఐలమ్మ అని ఆయన అన్నారు. చాకలి ఐలమ్మ లాంటి మహనీయుల చరిత్ర భావితరాలకు తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన స్పష్టం చేశారు.
తెలంగాణ సాయుధ పోరాటంలో చిరస్మరణీయ ఘట్టం చాకలి ఐలమ్మ వీరగాథ. ఆ రోజు కమ్యూనిస్టుల ఆధ్వర్యంలో, స్టేట్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఒక ప్రజా పోరాటం జరిగిన విషయం మనందరికీ తెలుసు. ఆ ప్రజా పోరాటం ఉధృతమై ఢిల్లీలో కూడా దీని ప్ర ప్రకంపనలు మొదలై సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు భారత సైన్యాన్ని పంపినాక ఇక్కడ తెలంగాణ విముక్తమైంది. ఆ పోరాట ఆ పోరాటంలో తెలంగాణ వ్యాప్తంగా పల్లె పల్లెన సామాన్య ప్రజలు కూడా ఉద్యమంలో భాగస్వాములు అయినారు అంటే దానికి చాకలి ఐలమ్మ పోరాట స్ఫూర్తి కూడా కారణం. వారు ఒక సాధారణ గృహిణిగా ఉంటూ, ఒక సామాన్య రైతుగా ఉంటూ నిజాం నిరంకుశ పాలన మీద తిరుగుబాటు చేసి మా పంట మాకు కావాలి, మా భూమి మాకు కావాలి అని చెప్పి ఆ రోజు పోరాటం చేశారు. అందుకే వారు మరణించిన ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా గొప్పగా వారి వర్ధంతిని జరుపుకుంటూ వారి పోరాట ఫలితాన్ని, వారి పోరాట పటిమను మళ్ళొకసారి గుర్తుకు చేసుకుంటూ ఉన్నాం. చరిత్ర పుటాల్లో కూడా చాకలి ఐలమ్మ పాఠాలను మన పిల్లలకు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఇదే స్ఫూర్తిగా గౌరవ స్వర్గీయ మన ప్రధానమంత్రి గారు నరసింహారావు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దున్నేవాడికే భూమి హక్కు ఉండాలి అని చెప్పి ఆ రోజు భూ సంస్కరణలు తీసుకొచ్చి కొన్ని లక్షల ఎకరాలు భూస్వాములకు చెందినవి తీసుకొని సీలింగ్ పేరు మీద తీసుకొని పేద ప్రజలకు కొన్ని లక్షల మంది కుటుంబాలకు ఏ భూమి కోసమైతే ఆ రోజు పోరాటం జరిగిందో చాకలి ఐలమ్మ సాక్షిగా ఆ భూమిని లక్షల మంది పేద దళిత గిరిజన బీసీ వర్గాలకు పంచిపెట్టడం జరిగింది. ఆ ఘనత ఆ రోజు పివి నరసింహారావు సారథ్యంలో ఉన్న కాంగ్రెస్ పార్టీదే. అలాగే ఎన్నో సంవత్సరాలు కొన్ని లక్షల ఎకరాలను భూమి లేని పేదలకు ఇచ్చి వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని నిలబెట్టిందంటే వాటికి ఆది పునాది ఆ రోజు చాకలి ఐలమ్మ గారు చేసిన పోరాటం. అందుకే ఈరోజు కూడా ఆత్మశక్తితోటి, ఆత్మ నిబ్బరంతో, ఆత్మగౌరవంతో పేద వర్గాల ప్రజలు నిలబడాలని చెప్పి ఈరోజు మా ప్రజాపాలనలో అనేక సంక్షేమ కార్యక్రమాలు పేదవాళ్ళ ముంగిట్లోకి తీసుకుపోతా ఉన్నాం. ఈ ఒక్కసారి మళ్ళీ ఒకసారి చాకలి ఐలమ్మ పోరాటాన్ని గుర్తుకు తెచ్చుకునే సందర్భం వచ్చింది. అందుకే ఈరోజు చాకలి ఐలమ్మ స్ఫూర్తిగా ఆడపిల్లలు, ముఖ్యంగా పేద వర్గాల ఆడపిల్లలు చదువుకోవాలి, వాళ్ళు ఇంజనీరింగ్ చదువులు చదవాలి, డాక్టర్ చదువులు చదవాలి, వాళ్ళు ఉచితంగా ఎక్కడికంటే అక్కడ ప్రయాణం చేయాలి, వాళ్ళ పేరు మీద ఇండ్ల పట్టాలు ఇవ్వాలి అని చెప్పి ఒక మహత్తరమైన కార్యక్రమాన్ని చాకలి ఐలమ్మ స్ఫూర్తిగా ఉన్న మన ఆడబిడ్డల కోసం మా ప్రజాప్రభుత్వం తీసుకొస్తూ ఉంది. రాబోయే రోజుల్లో మహిళలకు ఒక స్వర్ణయుగంగా ఈ తెలంగాణ రాష్ట్రం కాబోతా ఉంది. వీటన్నిటి వెనక చాకలి ఐలమ్మ పోరాట స్ఫూర్తి ఉంటుంది. మా ప్రభుత్వం కూడా చాకలి ఐలమ్మ ఆ రోజు ఏం ఆశించి తిరుగుబాటు చేసిందో అవన్నీ కూడా పేద వర్గాల ప్రజలకు అందేటట్టుగా కంకణం కట్టుకున్నది ప్రజాప్రభుత్వం అని ఈరోజు తెలంగాణ ప్రజలందరికీ కూడా నేను సవినయంగా మనవి చేస్తా ఉన్నాను.